ఎప్పుడూ చేసుకునే ఎగ్ కర్రీ లాగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉడికించిన ఎగ్గుతో ఈ కర్రీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక ప్యాన్ పైన ఆయిల్ వేసి ఉల్లిపాయలు, కరివేపాకు వేసి వేయించుకున్నాక కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు వేసి దోరగా వేయించుకోవాలి. ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా టమాటో ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. టమోటా ముక్కలన్నీ మగ్గిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి మగ్గడం కోసం కొద్దిసేపు మనం ప్లేట్ పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసి వేయించాలి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు టమోటాలు మగ్గనిద్దాము. టమోటాలన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది మొత్తం వేగిపోయిన తర్వాత కొద్దిగా కారము, కొంచెం ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి, ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులో పెరుగు వేసుకోవాలి. పెరుగంతా కలిసిపోయేలాగా కొద్దిసేపు కలుపుకొని కొంచెం సేపు సిమ్లోనే వేయించుకోవాలి. కూర ఈ కలర్ వచ్చిన తర్వాత ఎగ్ వైట్ ముక్కల్ని మాత్రమే వేసుకోవాలి. ఎల్లో ముక్కల్ని ఇప్పుడే వేస్తే చిదిమిపోతాయి. అందుకని వైట్ ముక్కలు మాత్రమే వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా ఈ వైట్ ముక్కలన్నీ వేగిన తర్వాత కూరకు సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇవి ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలి.
గరం మసాలా అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఎగ్ ఎల్లో ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఎల్లో ముక్కల్ని లాస్ట్లో వేసుకుంటే ఇవి చిదిమిపోకుండా అలాగే ముక్కలుగానే ఉంటాయి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే ఎగ్ కర్రీ రెడీ అయినట్టే. అంతేనండి. చూడండి, చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ ట్రై చేయండి.